హాయ్ హలో గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? So welcome back to my channel Sangeetha Rathod. So మీరు ఎలా ఉన్నారు అనేది ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. సో ఈ రోజు నేను వైష్ణవి దేవి టెంపుల్కి అయితే వచ్చానన్నమాట. సో ఈరోజు ఇక్కడ వచ్చేసి మహారతి అనమాట. సో ఇది వచ్చేసి మేము ఉండే మా ఇంటి దగ్గర మా సరౌండింగ్స్లోనే ఉందన్నమాట. సో ఇక్కడ వచ్చేసి నేను 3 ఇయర్స్ తర్వాత ఇక్కడ వచ్చినప్పటి నుంచి ఫర్ the first time నేను ఇక్కడ ఈ టెంపుల్కి అయితే రావడం అనమాట. ఇంత దగ్గరలో ఉన్న ఏమో ఇది అందరికీ ఉన్న హ్యాబిటే. మన దగ్గర కూడా చాలా ఫేమస్ టెంపుల్స్ అలాంటివి ఉంటా ఉంటాయి. బట్ మనం అవి వదిలేసి ఎక్కడెక్కడో దూరంగా ఉన్న టెంపుల్స్ని అలా విజిట్ చేయడానికి అయితే అందరూ వెళ్తూ ఉంటాం అనమాట. సో మాది అలాంటిది సిచ్యువేషన్. సో ఇక్కడ దగ్గర ఉన్నా కూడా మేము ఎప్పుడూ రాలేకపోయాం. జస్ట్ అలా బయట నుంచే దండం పెట్టుకొని వెళ్ళిపోయేదన్నమాట. సో టెంపుల్లోకి అయితే రావడం ఈరోజు ఫస్ట్ టైం అనమాట. సో ఇక్కడ వచ్చేసి మనకి ఏ టెంపుల్స్లోకి వెళ్ళినా ఎక్కడ శివయ్య టెంపుల్కి వెళ్ళినా ఏ టెంపుల్కి వెళ్ళినా సరే ఇక్కడ మనము ఖచ్చితంగా కొంగుని తల మీద వేసుకోవాలి. లేకపోతే ఇక్కడ అయ్యగారులు అయితే మనల్ని తిడతారన్నమాట. మీకు కొంచెం కూడా నాలెడ్జ్ లేదా ఇది లేదా అనుకుంటే మనల్ని ఒక మాట అయితే అనేస్తారు. సో కాబట్టి మనం ఖచ్చితంగా ఇక్కడ వెళ్ళినప్పుడు మనం వేరే స్టేట్స్ నుంచి వచ్చినా పర్లేదు, బట్ మనం కొంగు మీద అయితే కొంగు తల మీద అయితే కొంగు అయితే వేసుకోవాలన్నమాట. సో అది ఇక్కడ కల్చర్ అండ్ అది మస్ట్ అండ్ should. టెంపుల్స్కి వచ్చినప్పుడు ఏ టెంపుల్స్కి వెళ్ళినా సరే అది మస్ట్ అండ్ should అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి శివయ్యని అందరూ మహాదేవ్ అని అంటారు. సో నాకు అది ఏమంటారు ఆదత్ అయిపోయింది. ఆదత్ అలవాటు అయిపోయింది నాకు మహాదేవ్ అని అన్నాడు. అలా అయ్యేసరికి నాకు కొంచెం శివయ్య అని చెప్పడంలో కొంచెం ఆలోచించుకొని చెప్పాల్సి వస్తుంది కొన్ని Telugu words. మోస్ట్లీ ఇప్పుడు 5 ఇయర్స్ నుంచి ఆల్మోస్ట్ పొద్దున్న లేచినప్పటి నుంచి నైట్ పడుకునే వరకు హిందీయే మాట్లాడాలన్నమాట. సో దానివల్ల మోస్ట్లీ హిందీ అయితే అలవాటు అయిపోయింది. అండ్ ఇప్పుడు కొన్ని ఏదైనా ఎవరైనాతో తెలుగులో మాట్లాడినా కూడా ఆటోమేటిక్గా హిందీ వర్డ్స్ అయితే వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ పూజ చేసే కపుల్స్ వచ్చేసి మన తెలుగు వాళ్ళే అనమాట. సో వీళ్ళు ఇక్కడ dhanbadలో వచ్చి సెటిల్ అయిపోయి అరౌండ్ 15 ఇయర్స్ అయిపోయింది. అసలు నాకైతే చాలా షాకింగ్గా అనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ వచ్చేసి మేము 3 ఇయర్స్ నుంచి ఇప్పుడు ఇక్కడ అడ్జస్ట్ కావడానికి మాకు చాలా టైం పట్టింది. ఎందుకంటే dhanbad అంతా coal mine area అనమాట. సో మనం ఇక్కడ అంతగా ఉండలేము. ఇక్కడ డస్ట్ కానీ వాటెవర్, ఇక్కడ వాతావరణానికి మనం అంత చాలా మన సౌత్ నుంచి వచ్చిన వాళ్ళైతే చాలా స్ట్రగుల్గా ఫీల్ అవుతారు. వేరే కొంచెం మంచి ప్లేసెస్ నుంచి వచ్చిన వాళ్ళు, బట్ వాళ్ళు అడ్జస్ట్ అయితే అయిపోయారు ఇక్కడ. అండ్ వాళ్ళ ఇక్కడ వాళ్ళ ఫ్యామిలీ కొంచెం పరిస్థితులు బాగాలేక వాళ్ళు ఇక్కడికి వచ్చేసి సెటిల్ అవ్వాల్సి వచ్చింది. సో ఇక్కడ ఈ టెంపుల్ ఇన్ఛార్జ్ వచ్చేసి వాళ్ళే. ప్రతిదీ టెంపుల్ బాగోగులు ప్రతిదీ A to Z ప్రతిదీ వాళ్ళే చూసుకుంటారు అనమాట. సో ఏందో ఇదొకటి నాకు హ్యాపీగా అనిపించింది. ఎక్కడో ఎక్కడో నుంచి మన తెలుగు వాళ్ళు వచ్చి ఇక్కడ వాళ్ళు ఇలా అమ్మవారికి ఇలా పూజలు చేయడం అండ్ సేవ చేసుకోవడం మేబీ వాళ్ళ అదృష్టం కావచ్చు. అండ్ ఇప్పుడు వచ్చేసి మహారతి అయితే అవుతుందన్నమాట. సో మీరు చూడండి.
సో ఇక్కడ నేను puja అప్పుడు జరిగే I mean audio కన్నా నేను ఇక్కడ మ్యూజిక్ అయితే యాడ్ చేశాను అనమాట. ఎందుకంటే యూట్యూబ్లో చిన్న చిన్న వాటికే కాపీరైట్ చేసేస్తాడు. I mean అది మన ఓన్ కంటెంట్లో మన ఓన్గా మనం సాంగ్ పెట్టినా సరే ఆ సాంగ్ I mean క్రియేటర్ది, I mean song పాడిన ఎవరిదైనా అని చెప్పేసి దానికి కాపీరైట్ అయితే వేసేస్తాడనమాట.
धर्म की अधर्म का, अधर्म का प्राणियों में, प्राणियों में विश्व का, विश्व का गौ माता की, गौ माता की। बोला हर हर महादेव शंभो नमः पार्वती पते नमः। जयकारा शेरा वालिदा बोल सच्चे दरबार की जय।
సో ఆ హారతి వచ్చేసి ఓవరాల్గా 1 అవర్ అయితే పడిందన్నమాట. సో 1 అవర్ అంతసేపు హారతి అయితే ఇచ్చారు. సో నేను వీడియో వచ్చేసి కొద్దిసేపే క్లిప్ అయితే పెట్టాను అనమాట. సో 1 అవర్ చూసేటోళ్ళకి మీకు కొంచెం బోరింగ్గా ఉంటుంది కాబట్టి.
సో, ఈరోజు ఇక్కడొచ్చేసి I mean ఎవరికైనా సరే చాలా I mean ఉచితంగానే BP test and sugar test అయితే చేస్తున్నారనమాట. సో, చాలామంది అయితే చేపించుకున్నారు. అండ్ మన సైడ్ వచ్చేసి మనం ఒకసారి ప్రసాదం తీసుకున్నాక ఇంకోసారి ప్రసాదం తీసుకోవాలన్నా కూడా మనం ఇంకోసారి అయితే ఆలోచించం. మనం తీసేసుకుంటాం. ఎందుకంటే మన సైడ్ మనము ప్రసాదం తీసుకెళ్ళి మళ్ళీ మన ఇంటి దగ్గరలో ఎవరైతే రాలేదో వాళ్ళకైతే కొంచెం పంచి పెడతామనమాట. సో, ఇక్కడొచ్చేసి ఏందంటే ఒక్కసారి ప్రసాదం తీసుకున్నాక ఇంకోసారి తీసుకోవడం I mean ఇంట్లో ఎవరైనా చిన్న పిల్లలుండి వాళ్ళ కోసం తీసుకెళ్ళాలన్నా కూడా 10 సార్లు అయితే ఆలోచిస్తున్నారు. సో, ఎందుకో నాకు ఆ విషయం కొంచెం అయితే నచ్చలేదనమాట. సో, ఇది వచ్చేసి video. So, thank you for watching.